హాయ్ ఫ్రెండ్స్, మనం షాద్నగర్లోని వెంచర్ వచ్చేసి మనకు ఫేజ్ వన్ లో ఎయిటీన్ ఏకర్స్ లో మనకి ఇది డెవలప్ చేసి ఉన్నారు. ఇక్కడ మన ఫేజ్ టూ చూసుకున్నట్టయితే ఫోర్ పాయింట్ ఫైవ్ ఏకర్స్ లో ఇక్కడ మనకు ఫేజ్ టూ అనేది ఇస్తున్నారు. షాద్నగర్ యొక్క అడ్వాంటేజ్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఎన్నో ఫార్మా కంపెనీస్, మినీ ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి. అదేవిధంగా మనకు వెంచర్ నుంచి చూసుకున్నట్టయితే టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఎలికట్ట సెజ్ అనేది కూడా మనకి ఇక్కడ ఉంది. Elikatta Microsoft data center and Amazon data center, Amazon warehouse and L V Prasad eye hospital institute and Symbiosis university, అలా మల్టీ మల్టిపుల్ ఆప్షన్స్ అనేవి, మల్టిపుల్ మనకి కంపెనీస్ అనేవి ఈ షాద్నగర్కి సరౌండింగ్లో ఉండడం అనేది ఒక పెద్ద అడ్వాంటేజ్ అని మనం చెప్పుకోవచ్చు.
సో హాయ్ గైస్, ఇది వచ్చేసి మనకి షాద్నగర్ యొక్క సర్కిల్. మనం టువర్డ్స్ పరిగి రూట్లో మనం వెళ్తున్నాము. ఈ లెఫ్ట్ సైడ్లో మనం చూసుకున్నట్టయితే బస్ స్టాప్ ఇది. సో ఇక్కడ నుంచి మనం పరిగి టువర్డ్స్ వెళ్తున్నాము. ఓల్డ్ బెంగళూరు హైవే నుంచి షాద్నగర్ సర్కిల్ నుంచి బస్ స్టాప్ నుంచి పరిగి టువర్డ్స్ మనం ఇప్పుడు వెళ్తున్నాము. సో కన్స్ట్రక్షన్స్ అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీసు, హాస్పిటల్స్ ఇవన్నీ కూడా మనం చూడొచ్చు ఇక్కడ. Even shopping malls, Chandana brothers లాంటివి, జాకీ లాంటివి ఇవన్నీ కూడా ఇక్కడ రిలయన్స్ స్మార్ట్ ఇట్లాంటివి అన్నీ కూడా ఈవెన్ మనకు సిటీలో ఏవైతే మనకి అందుబాటులో ఉన్నాయో అవన్నీ కూడా మనకి షాద్నగర్ సిటీలో కూడా ఉన్నాయి. ఇది one of the fastest growing city అని చెప్పొచ్చు షాద్నగర్ అనేది. సో ఎక్కడైనా మనము ఒక విలేజెస్లో ఇన్వెస్ట్మెంట్ చేసే కన్నా కొంచెం ఈ ఏరియాలో కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే మన రిటర్న్స్ అనేవి చాలా ఫాస్ట్గా వస్తాయి అండ్ మనకి ప్రైజెస్ కూడా అందుబాటులోనే ఉన్నాయి. సో ఇది మనం పరిగి రూట్లో వెళ్తున్నాము. ఇక్కడ మనము ఏబీవీ హాస్పిటల్ ఇక్కడ చూస్తున్నాము. ఇవన్నీ కూడా మనకి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్, ఎవ్రీథింగ్ మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మనం చూడొచ్చు. కమర్షియల్ కన్స్ట్రక్షన్స్ అంతా కూడా రోడ్ వైపు వచ్చేసినాయి అండ్ రెసిడెన్షియల్ ఏరియా కూడా చాలా విస్తరించి ఉంది. అండ్ ఈ ఏరియా ఒకసారి చూసినట్టయితే మనకి ఎవ్రీథింగ్ ఇక్కడ మనకి అవైలబుల్ అని చెప్పొచ్చు. సో ఈ వేలో మనము చూస్తున్నట్టయితే మనకు అవన్నీ కూడా ట్రెండ్స్, జాకీ ఇట్లాంటి పెద్ద పెద్ద షోరూమ్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనము కొంచెం కొంచెం మనం ఒక one and half to two kilometers వరకు వచ్చాము. ఇంతకు కూడా మనకి షాద్నగర్ అనేది ఇంకా విస్తరిస్తూనే ఉంది. సో ఈ విధంగా సిటీ అనేది ఎక్స్పాండ్ అవుతూనే ఉంది. సో మనము ఇంచుమించు ఎగ్జిట్లోకి వచ్చేసాము. ఇప్పటి వరకు మనకి కన్స్ట్రక్షన్ని ఇంకా కొంచెం జరుగుతూనే ఉన్నాయి. సో మీరు ఈ ఏరియా కనుక గమనిస్తే గత త్రీ టు ఫోర్ ఇయర్స్లోనే ఇదంతా గ్రోత్ జరిగింది. మీరు ఇల్లు కనుక చూస్తే, వాటి కలర్స్ కనుక చూస్తే మీరు ఖచ్చితంగా వాటిని గుర్తించవచ్చు. త్రీ టు ఫైవ్ ఇయర్స్లోనే అంటే రీసెంట్ హౌస్ కన్స్ట్రక్షన్స్ అనేవి మనకు గుర్తు ఇక్కడ కనిపిస్తాయి. సో ఈ రూట్లో మనము కిసాన్ నగర్ రూట్లో వెళ్తున్నాగా అన్నీ కూడా న్యూ హౌసెస్ అనేవి మనం ఇక్కడ చూస్తున్నాము. సో ఈ ఏరియా నుంచి మనము టువర్డ్స్ వన్ కిలోమీటర్ వెళ్ళినప్పుడు మన వెంచర్ అయితే వస్తుంది. సో వన్ కిలోమీటర్లో మనకి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కూడా అన్ని ఇల్లు మాత్రమే ఉంటాయి. ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ గ్యాప్ అనేది మనం ఇక్కడ చూస్తాము. సో వన్స్ చెక్ చేద్దాము.
సో ఇక్కడ మనం చూసినట్టయితే మన వెంచర్కి వాకేబుల్ డిస్టెన్స్లోనే ఒక వేద పాఠశాల ఉంది. అండ్ ఇక్కడ ఒక temple and Indian Heights school అనేది కూడా చాలా ఫేమస్ ఈ ఏరియాలో. అండ్ ఈ ఏరియాలో సరౌండింగ్ చూసుకుంటే మనకి సాయిల్ కూడా రెడ్ సాయిల్ ఉంటుంది. అండ్ అగ్రికల్చరల్ కూడా మనకి వాటర్ సోర్స్ కూడా చాలా బాగుంది. సరౌండింగ్ మీరు చూసినట్టయితే కొన్ని వరి పంటలు అండ్ మొక్కజొన్న పంటలు కూడా ఇక్కడ మనం చూస్తుంటున్నాము. సో వాటర్ సోర్స్ ఉంటే కనుక పంటలు బాగా పండుతాయి, అది మనకు తెలిసిందే. సో ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకున్నా కూడా వాటర్ సోర్స్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఈ రోడ్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్డు ప్రపోజ్డ్. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఫార్టీ ఫీట్ రోడ్డు. మనము సెట్ బ్యాక్ అనేది వదిలేసి మనం ఒక టూ ప్లాట్స్ త్రీ ప్లాట్స్ వరకు కూడా మనం మిస్ చేసి సెట్ బ్యాక్ వదిలేసి మనం ఎంట్రన్స్ అనేది కట్టాము. సో ఈ ప్రజెంట్ ఇక్కడ చూస్తున్నది సిక్స్టీ ఫీట్ రోడ్డు. మనం సరౌండింగ్ చూస్తే కన్స్ట్రక్షన్స్ కూడా కనిపిస్తాయి. అండ్ రైట్ సైడ్లో చూసినట్టయితే కొన్ని వరి పొలాలు కూడా ఉన్నాయి. సో సాయిల్ కూడా మనకి అద్భుతంగా ఉంటుంది. అండ్ కన్స్ట్రక్షన్కి ఇది హండ్రెడ్ పర్సెంట్ స్ట్రాంగ్ అని చెప్పొచ్చు. మనం సరౌండింగ్స్లో చూసుకుంటే ఒక twenty to twenty five thirty వరకు కూడా హౌసెస్ అనేవి ఇక్కడ మనకు కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మనకి రెడీగా ఉన్నాయి. సో వాటిని బేస్ చేసుకొని మనం ఈరోజు కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండడానికి కూడా అన్నీ అందుబాటులో ఉన్నాయి మనకు. Even water source, electric poles, wiring ఇవన్నీ కూడా చేస్తున్నాము. సో ఇంత అద్భుతమైనటువంటి వెంచర్లో అండ్ ఇంటర్నల్ డెవలప్మెంట్స్ కానీ ఎక్స్టర్నల్ బెనిఫిట్స్ కానీ మనం ఒక హైలైట్స్ ఇవన్నీ చూసినట్టయితే చాలా అద్భుతమైన వెంచర్ అని చెప్పొచ్చు. మంచి పాజిటివ్ ఎనర్జీ, కొంచెం హైట్లో ఉంటుంది ఈ వెంచర్ అయితే. సో ఇది ఓవరాల్గా ఈ వెంచర్ యొక్క విశేషాలు. మరొక్కసారి మనము దీని గురించి డీటెయిల్స్ తెలుసుకుంటూ ఒకసారి సరౌండింగ్ మనం చూసి మాట్లాడుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, మనం షాద్నగర్లోని ఈ వెంచర్ వచ్చేసి మనకు ఫేజ్ వన్ లో ఎయిటీన్ ఏకర్స్ లో మనకి ఇది డెవలప్ చేసి ఉన్నారు. అండ్ ఇక్కడ మన ఫేజ్ టూ చూసుకున్నట్టయితే ఫోర్ పాయింట్ ఫైవ్ ఏకర్స్ లో ఇక్కడ మనకు ఫేజ్ టూ అనేది ఇస్తున్నారు. అండ్ సరౌండింగ్ లో మీరు అక్కడ హౌసెస్ దగ్గర చూసినట్టయితే అక్కడ మనకు ఫైవ్ పాయింట్ ఫైవ్ ఏకర్స్ లో వస్తుంది. అదేవిధంగా ఈ వెంచర్ ని ఆనుకొని ఇంకో ట్వంటీ టూ ఏకర్స్, ఓవరాల్ గా ఈ వెంచర్ వచ్చేసి ఫిఫ్టీ ఏకర్స్ ప్లస్ ని చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాటన్నిటిలో కూడా మనకి అప్రూవల్స్ ఉన్నాయి.
అండ్ ప్లాటింగ్స్ అన్ని వేసి డెవలప్మెంట్స్ కూడా మనకు ఇక్కడ చూడొచ్చు. రెసిడెన్షియల్ ఏరియా కూడా మనకి ఇక్కడ ఒక ట్వంటీ నుంచి థర్టీ హౌసెస్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయి. అదేవిధంగా మన షాద్నగర్ సిటీ చూసుకున్నట్టయితే వెంచర్లో నుంచి క్లియర్ గా కనిపిస్తుంది. ఈ మధ్యలో చూస్తున్నటువంటి గ్యాప్ ఏదైతే ఉందో ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ గ్యాప్ మాత్రమే ఉంది. సో ఇది ఓవరాల్ గా మనకు ఒక టూ నుంచి త్రీ ఇయర్స్ లో ఇది ఫుల్ఫిల్ అయ్యి మన వెంచర్ ఏదైతే ఉందో షాద్నగర్ లో కలిసిపోయేటువంటి అడ్వాంటేజెస్ చాలా ఉంది. సో మనం ఎక్కడెక్కడో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాము, విలేజెస్ లో మండల్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాము. అదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియాని బేస్ చేసుకుని కనుక ఇన్వెస్ట్ చేసినట్టయితే మన ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది మల్టిప్లై అయ్యే అవకాశం ఉంటుంది. సో అటువంటి ఇన్వెస్ట్మెంట్లో భాగంగా ఈ సరికొత్త వెంచర్ని మేము మీ ముందుకు తీసుకురావడం జరిగింది. సో వివరాల కోసం మీరు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా నాకు సంప్రదించవచ్చు. అండ్ అదేవిధంగా షాద్నగర్ వైపు చూసుకున్నటువంటి ఒక అడ్వాంటేజెస్ ఏముంటాయంటే మనకి హాస్పిటల్స్ కానీ, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కానీ, రెస్టారెంట్స్ కానీ, స్కూల్స్, కాలేజెస్ ఇవన్నీ కూడా మనకి గ్రాసరీస్కి సంబంధించిన సూపర్ మార్కెట్స్ ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. సో షాద్ నగర్ని మెయిన్ అడ్వాంటేజ్గా తీసుకొని మనం ఇవన్నీ వీటిపైన మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనుక ఖచ్చితమైన రిటర్న్స్ అనేవి మనం చూడొచ్చు.
సో ఫ్రెండ్స్, ఇది ఈ వెంచర్ యొక్క విశేషాలు. ఒకసారి మనం వెంచర్ యొక్క అవుట్లుక్ అనేది ఎలా ఉంది అనేది మనము ఈ వ్యూలో మనం చూద్దాము. అండ్ అదేవిధంగా ఈ వెంచర్లో మనకు ఒక ఫెసిలిటీ ఏంటి అంటే సెవెంటీ పర్సెంట్ వరకు మనకు బ్యాంక్ లోన్స్ అనేవి అవైలబుల్ ఫెసిలిటీ ఉంది. అండ్ ఓవరాల్గా మనకి వెంచర్ అంతా కూడా డెవలప్మెంట్ అయింది. ఫేజ్ వన్లో ఎయిటీన్ ఏకర్స్లో ఉంది, ఇదంతా కూడా డెవలప్మెంట్ అయింది. And and phase two and three కూడా ఇందులో ఇంకా యాడ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో వివరాలకి నా నంబర్కి కాంటాక్ట్ అవ్వండి అండ్ సైట్ విజిట్ ప్లాన్ చేయండి. ఇటువంటి మంచి వెంచర్ని మిస్ చేసుకోకూడదు. ఇలాంటి ప్లేస్లో కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి బంగారు బాట వేసినట్టే అవుతుంది. సో ఇటువంటి వాటిని మాత్రం మిస్ చేసుకోకూడదు. మీరు చూస్తున్నట్టు ఇక్కడ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ గ్యాప్ మాత్రమే ఉంది షాద్నగర్ సిటీకి అండ్ ఈ వెంచర్కి. సో ఇది ఫుల్ఫిల్ అవ్వడానికి చాలా టైం అయితే మనకు పట్టదు, టూ త్రీ ఇయర్స్. ఓవరాల్గా మనం ఫైవ్ ఇయర్స్ వేసుకున్నా ఇది షాద్నగర్లో కలిసిపోయేటువంటి ఛాన్సెస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. సో షాద్నగర్కు ఉన్న స్పెషాలిటీ ఏంటో మీరు ఇంకా సెర్చ్ చేయండి, ఫర్దర్గా మీరు అంతా తెలుసుకోండి. ఇది మనం వ్యూలో చూస్తున్నది ఎన్ఆర్ఎస్సి ఇస్రో వాళ్ళ రీసెర్చ్ సెంటర్. సో ఇది ఓవరాల్గా ఈ వెంచర్ యొక్క విశేషాలు. Thank you so much and wish you all the best.